వదినా, వదినా, అన్నమేయవా? నేను రైస్ మిల్ కాడికి పోయేస్తా.
సరే వస్తాను.
రే సూపర్వైజర్ వచ్చిండా రైస్ మిల్ కాడికి?
వచ్చిండన్నా.
ఈ చాయ్ తీసుకురానా?
తీసుకురా. అన్నిటి ఏంట్రా
పొద్దున లేచి బండి వేసుకున్నట్టు ఏమైందన్నా?
ఆయనకు ఇంకేం పని ఉన్నది? ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చిండో లేకుంటే ఎక్కడికైనా లొల్లికే వేయండో, అంతకుమించి ఏం పని ఉంటుంది?
వదినా, అన్నం వేసుకురా. వదినా, నేను పిలిచి వినిపించలేదా? అన్నం వేసుకురా నువ్వు.
ఎందుకయ్యా గట్ల చూస్తాను?
ఆనకేం కూరేసినావా నాకేం కూరేసినావా అని చూస్తాను వదినా. ఎందుకంటే ఆడు రైస్ మిల్ మొత్తం చూసుకుంటాడు కదా, నేను పని పాట లేకుండా గాలి తిరుగుతాను కదా, మరి ఆయనకి మంచిగా చూసుకొని నన్ను చూసుకుంటలేరేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే
ఎందుకు అట్లా చూసుకుంటా? మీరు ఇద్దరు నాకు సేమే కదా.
ఏమో నేను గాలి తిరుగుతాను కాబట్టి అట్లా నాకు అనిపిస్తుంది. ఏం చేయాలి
నువ్వు అట్లా అనుకోకు, ఇప్పుడు కాదు, నువ్వు ఎప్పుడు అట్లా అనుకోకు. నేను చూసుకుంటా ఇద్దరిని సమానంగానే.
ఏమో నాకు అట్లా అనిపిస్తుంది, నేనేం చేయాలి ఇప్పుడు? తినమంటావా అద్దా?
తిను కదా, తినమని చేసిన, ఎందుకు అట్లా చేస్తాను?
కూర ఉన్నదో లేదో వదిన నాకు పచ్చడేసింది.
గట్ల ఎందుకంటావురా అన్నయ్య? నాకు కూడా పచ్చడి వేసింది కూరతో పాటు.
అరే నువ్వు నాకు నీతో చెప్పకరా, రైస్ మిల్ టైం అయితే అనుకో. ప్రతి ఓ నీతో చెప్పేటోడే నాకు.
పోతా, తిన్నాక పోతుంది. పచ్చడ మనకిద్దరికి ఇష్టమని చేసింది, తినరాదురా. ఇప్పుడు ఏమైతుంది?
నీ తినుడు అయిపోయిందారా? నువ్వు రైస్ మిల్ పో.
నువ్వు మారవురా ఇక.
సరే అంతే పో.
చిన్నోడా రైస్ మిల్కి వెళ్ళిపో. పెద్దోడా పొలం కాడికి వెళ్దాం రెడీగా.
లక్ష్మి టిఫిన్ పెట్టు, పొలంకి వెళ్ళి వెళ్తాం.
టిఫిన్ పెడతా గాని ఆయన తోటోళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, ఇద్దరు పిల్లగాళ్ళు ఏం చిన్నోళ్ళు కాదు.
వదిన నేను వెళ్ళొస్తాను.
ఆగు, ఎటు పోతాన్నావు? ఇదంతా కాదు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తా అనుకుంటాన్నా. ఈ బరువంత నాతో అయితలేదు, చేసి పెట్టినా కానీ చెయ్యని పేరే. అక్కడ పిల్లున్నదట, పోయి చూసొత్తాం. తయారయ్యా
కాదు నేను
చెప్పు కానంటాండు.
కాదు నేను
ఎందుకంటే అంటున్నావురా? అది నన్ను దాంట్లో తప్పేమున్నది? మనం పోయి పిల్లని చూసేద్దాం అన్నాడు.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని ఏం చేయాలి? నాకు మెడకు డోలా.
ఇట్లా అంటే ఈ లోకం మీద పెళ్ళిళ్ళు ఎవరు చేసుకోర్రా?
ఇగో అన్న, ఈ పెళ్లి గిల్లంతా నాతో కాదు. దాన్ని వేసుకొని మెడకు డోలు వేసుకుని తిరుగు నాతో ఇంకా కాదన్న. నువ్వు పొలం కాడికి పోదామన్నావు.
అగో గట్లంటే ఎట్లా? నా మాట అంటే లెక్కలేదు, మీ అన్న మాట అంటే లెక్కలేదా? నీ వెనక పిల్లగాడు కూడా పెళ్లికి ఎదిగిండు, పెళ్లి చేసుకున్నాడా అట్నే ఉండుడా?
ఇగో చూడు వదినే, వానికి చేసుకోవాలని తొందర ఉన్నదేమో వానికి చేసేది. నాకైతే పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, నేను చేసుకోను. అవసరం అయితే వానికి చేసేది, నేనైతే చేసుకోను గంతే. నన్ను ఒర్రియకూరు మీరు దయచేసి. అన్న పొలం కాడికి పోదామన్నావు, పోదాం గంతే.
పొలం కాడికి లేదు, ఏం లేదు, అక్కడ పిల్లున్నది, నువ్వు చేసుకుంటావా నువ్వు చేసుకుంటావా డిసైడ్ కాని ఫస్ట్.
నేను చేసుకోనని చెప్తే అర్థమైతలేదు వదినా. వానికి చేయి, నేను అద్దలేనా వాడికైనా? నేను అడ్డ ఉన్నానా?
అర్థం లేదు, ఏం లేదు, నాతో నీ పని అంత వెళ్తలేదు, నేను చేసిన చేయని పని అవుతుంది.
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, వానికి నాకు అవసరం లేదు.
అట్లా కాదు వదిన, ఉన్న పెద్దోడు ఉండగా నేను చేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకేం సంబంధం రా? నువ్వు చేసుకో, నేను చేసుకోను. మరి
చేసేసుకుంటే ఏం చేస్తావురా?
నేనేదో ఒకటి చేసుకుంటా, నీకెందుకురా?
మీరు ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు చేసుకోర్రి, ఎందుకు ఇట్లా లొల్లి పెట్టుకుంటారు?
అని కానీ నేను చేసుకోరా, నన్ను అందరు నవ్వుతారు. పెద్దోడు చేసుకొని చిన్నోడు చేసుకున్నాడు.
అరే పెద్దోని గాంధీ చిన్నోని చేసుకుంటే నీలో లోపం ఉన్నది అనుకుంటారా?
ఏంది నాకేదో లోపం ఉన్నదని ఎవడు పడతాడంటే అయిపోతుందా? నాకు తెలియదా నా గురించి? నువ్వు ఇవన్నీ నాకు చెప్పకన్నా.
ఇక నువ్వెవరి మాట వింటావు? అన్న అంటే అన్న మీదకి లేస్తాను, నువ్వు తమ్ముడు అంటే తమ్ముడు మీదకి లేస్తాను, నువ్వు వదినంటే ఆయన దగ్గర లెక్కకు లేదు. నీ పని ఏందో నీ కథ ఏందో నాకు అర్థమైతలేదు. నేనైతే చెప్తాన్నా, నువ్వు పెళ్లి చేసుకోనంటాను, చిన్నోని మాత్రం ఖచ్చితంగా నేను పెళ్లి చేస్తా.
చెయ్యి
చిన్న నువ్వు తొందరగా రైస్ మిల్లో లెక్కలు చూసుకున్నాపో, నడిచి చేస్తావా?
సరే వదిన, సరే వెళ్ళొస్తా.
చెయ్యి. నేను ఆ అద్దనా నాన్న చేయంగా?
గింతే ఎప్పుడు చూడు లొల్లు పెట్టుకుంటే, బయట లొల్లులే, ఇంట్లో లొల్లులే, ఇంట్లో ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నావా?
ఇప్పుడు నేను లొల్లి పెడతానా? పెళ్లి గురించి మీరు లొల్లి పెడతారు.
నువ్వేమన్నా చిన్న పిల్లగాని అనుకుంటున్నావా? ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, పెళ్లి చేసుకొని నీ తోటలో ఇద్దరిద్దరు ముట్టి.
పెళ్లి కానానికి పెళ్లి చేస్తే ఇద్దరు పిల్లలు పుడతారట. మీకు పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకా పిల్లలు లేరు. వదిన నిన్ను బయట గొడ్రాలు దాన్ని చేసుకున్నాడు మా అన్న అనుకుంటా అందరు అంటే నాకు ఇజ్జత్ మానం అనిపిస్తుంది.
అరే ఏం మాట్లాడుతున్నావురా?
ఊకానా బయట ఏం జరుగుతుందో నీకు తెలుసా? చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని మాటలు అంటారో నీకు తెలుసా?
మీరు ఇంకా నా పెళ్లి గురించి ఆలోచిస్తారా? మాట్లాడతారు.
లక్ష్మి, నువ్వు బాధపడకే, వాడు చిన్నోడు, తెలిసి తెలియక మాట్లాడిండు. నేను పొలం కాడికి పోయేస్తా.
తెలిసి తెలియకనా? తెలిసి తెలియక ఎట్లా అంటాడు? ఎన్ని రోజుల పండు చేసి పెడతా అంటే ఏం ఏర్పడుతుంది? ఇవన్నీ కాదు, పెళ్ళి చేస్తా, పెళ్ళి చేసినాక పిల్లగాళ్ళు ఎట్లా పుడతారో నేను చూస్తా. ఇప్పుడు ఒక్క మాట అని పోయినట్టు కాదు, ఆ బాధ ఏందన్నది ఖచ్చితంగా రుచి చూపెడతా.
అక్క అక్క ఏం చేస్తానవే?
ఏం లేదు దావే కూసో. మర్రేటు వేయండి, పనిపోయింది.
పోయిండక్క. అబ్బక్క గీడేం కూర్చుంటావు, మస్తు ఉడకపోతుంది. అబ్బ గడ కూర్చుందని రాయే. అబ్బదా అవును కానీ ఇప్పుడు గివ్వని ఎందుకు చదువుతున్నావు అక్క?
ఇవన్నానే నేను పెద్దదాన్నని పెద్ద హారం చేయించుకున్నా. ముగ్గురికి మూడని కొంటే ఇంతకు ముందు మా పెద్ద మరిది ఒక మాట అన్నాడే, కానీ ఆయనను ఎట్లా చేస్తా తెలుసా? ఆయన పెళ్ళానికి రూపాయి కూడా చెందనీయ, అంత పెట్టుకుంటా. నాకట పిల్లగాళ్ళు అయితలేరట, బయట అందరు అంట అన్నట గొడ్రాలనాట అని పోయిండు. కానీ పిల్లలు ఎట్లయితారో నేను చూస్తా. ఆ మాటని నేను సచ్చదాకా మర్చిపోనే. ఆ నరకం ఏంది అన్నప్పుడు మేమిద్దరం ఎంత బాధపడ్డాం అన్నది ఖచ్చితంగా పెళ్ళానికి మొగనికి చూపెట్టకుండా ఇడిచిపెట్టాను.
నువ్వు బాగా బాధపడ్డట్టున్నావు కదా అక్క.
బాధ కాదే, ఇష్టంగా పోనీ అమ్మలేదు కదా పిల్లలకని చెప్పి నా సంతోషం గురించి ఆలోచించకుండా వాళ్ళ గురించి ఆలోచించిన, ఎప్పటికీ చిన్నోడు పెద్దోడు అని. కానీ ఇవాళ నా పిల్లగాడు ఆ మాట అన్నోళ్ళే ఎన్నన్నా కానీ కన్నపేయ కన్నపేయే, వేరేటోళ్ళ పిల్లలు వేరేటోళ్ళ పిల్లలే. అందుకే చిరాకు అనిపించింది. ఖచ్చితంగా వదినంటే ఏందన్నా చూపెడతా.
సరే అక్క, నాకు లంచ్ టైం అవుతుంది అక్క, పిల్లగాళ్ళకు బాక్స్ కొంట పోవాలి. నువ్వేం చేస్తున్నావో అట్లా కలిసిపోదామని ఇటు వచ్చిన. సరేనా అక్క?
సరేనే,
వదిన
దా కూర్చో. నీళ్ళు తీసుకురా అన్న.
అన్నయ్య ఎటు పోయిండు వదిన?
అన్నయ్య అప్పుడు అదే ఇద్దరు కలిసి బయటికి పోయిండు లొల్లైనాక. ఎందుకు?
నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను వదిన.
ఏంటిది?
తల్లివైనా వదినవైనా నువ్వే వదిన. నీకు ఎలా చెప్పాలని అర్థమవుతలేదు, కానీ చెప్పేస్తా. నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తాను వదిన. అన్నయ్య చెప్పే అంత ధైర్యం నాకు లేదు, అందుకే నీకు చెప్తున్నా వదిన.
అవునా? ఎవరా పిల్ల, ఎక్కడుంటది? అన్నకు చెప్పకు అని అంటున్నావు. అన్నకు చెప్తే మనల్ని ఇంట్లో ఉంచుతాడా? ఇంతకు ఆ పిల్లకు నువ్వు ఇష్టమేనా?
నాకు అన్నయ్య చెప్పే అంత ధైర్యం లేకనే వదిన నీకు చెప్తున్నా. నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం వదిన. ఎలాగోలా అన్నయ్యని మీరే ఒప్పియండి. నేను రేపు పొద్దున అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తా. మీరు పొద్దున పెళ్లి టాపిక్ తీసిన వాళ్ళే నాకు ఏం చెప్పాలని అర్థం కాక నేను వెళ్ళిపోయినా వదిన. ప్లీజ్ వదిన, మీరే
కరెక్టే, కానీ నువ్వు పెళ్లి చేసుకొని గిట్ట వచ్చినావు అనుకో, అన్నయ్య నీతో పాటు నన్ను కూడా బయటికి దొబ్బుతాడు. నీ మరిదికి చెప్పిన బుద్ధి గదేనా అని అంటాడు.
అలా అనకండి వదిన.
ఆ పని మాత్రం చేయకు. అన్నని అడిగినాకనే పెళ్లి చేసుకో.
లేదు వదిన, అన్నయ్య ఒప్పుకోడు వదిన. మీరే వదిన ఎలాగైనా అన్నయ్యకి చెప్పండి, నేను పెళ్లి చేసుకుని వస్తా. ప్లీజ్ వదిన, అర్థం చేసుకోండి.
తొందరపడకు, కొంచెం ఆలోచించు. కన్నా వాళ్ళ ముందట మనం తల దించుకోవాల్సి వస్తుంది. కొంచెం ఆగు, ఈ రెండు మూడు రోజులు అవుతుంది నేను అన్నయ్యతో ఎట్లయినా చెప్పి.
లేదు వదిన, అన్నయ్య ఒప్పుకోడు వదిన. ప్లీజ్ వదిన, దండం పెడతా, ఒప్పుకోడు వదిన. నేను పెళ్లి చేసుకొని వస్తా వదిన.
సరే, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. కానీ అన్నయ్యతో మాట్లాడే వరకే నేను మాట్లాడతా, అంతకన్నా మించి నేనైతే మాట్లాడను.
సరే వదిన, నాకు మీ సపోర్ట్ ఉంటే చాలు వదిన.
సరే లోపలికి పో.
సరే వదిన.
ఈ పిల్లగాడేంది ఇట్లా చేస్తాండు? అసలు నేను పొద్దున ఆ పెళ్లి ముచ్చట తీయకుండా అయిపోతుండే కావచ్చు. ఏమో ఎట్లా జరిగేది ఉంటే గట్ల జరుగుతుంది. radhika, ఎప్పటికల్లా ఏం చేస్తావే? ఒక గంధం పెట్టుకునేవుదా?
ఆ అక్క వస్తానా? చెప్పక్క.
ఏం చేస్తాను అందులో? ఇగో ఇవాళ శుక్రవారం కదా, మంచిగా గంధం పెట్టుకొని చక్కగా రెడీ అయితే పన్నెండు బిడ్డ పుడతారంట దేవుళ్ళకు మొక్కుంటే. ఆ మాత్రం తెలియదా అని.
సరే అక్క.
సరే కానీ బాగా ఎటుపోయిండే?
ఇంతకుముందే బయటికి పోయినట్టున్నది అక్క.
చాయ్ తాగిపోయిందా?
ఆ, చాయ్ తాగిండు.
ఏమో, నేను ఆ దేవునిలో ఎవరిందంటే అసలు నేను వెళ్ళలేదు.
నేను పెట్టించిన అక్క, తాగిపోయింది.
సరే దా.
అక్క నేను చాయ్ పెట్టుకొస్తాను.
సరే పెట్టుకురాబో.
చాయ్ పెట్టే పెట్టు, నువ్వు చాయ్ పెట్టుడే కావాలి, మిమ్మల్ని నన్నుడే కావాలి. ఇప్పుడు కాదే నీకు ముంగటున్నది ముసలిగా బండిగా.
ఇగో అక్క.
అవును కానీ లక్ష్మణ్ ఎటు పోయిండే?
మిల్లు కాడికి వేయండి అక్క.
రాంగ కూరగాయలు తీసుకురమ్మని చెప్పకపోయినా.
ఫోన్ చేసి చెప్తా అక్క.
ఏం కూర అంటావు మరి ఇప్పుడు?
పప్పు ఇద్దాం అనుకుంటాను అక్క.
ఇవాళ అమాస, పప్పు వెయ్యద్దు, అప్పులవుతుంది.
సరే అక్క, ఏం కూర అంటావు చెప్పు.
అందులో బెండకాయలు ఉన్నాయి, కోసి అండు, సరేనా?
సరే. అవునక్క, బెండకాయ కూర సన్నిబావ తినడు కదా,
అయినా ఆయనకు గంతగానం ఎందుకు భయపడుతున్నావే? ఆయన ఉన్న పెద్ద అదా? అవసరం లేదు, పెడితే తినాలే లేకపోతే లేదు. ఆయనకు అంతగానో భయపడాల్సిన అవసరం ఏం లేదు.
మళ్ళీ ఇంటికి వచ్చి లొల్లి పెడతాడేమో అక్క.
నువ్వు అట్లా భయపడ్డావు అనుకో, తీసుకుపోయి నేను నడి రోడ్డు మీదే తెస్తాడు. అయినా కానీ ఇవన్నీ కాదు, ఆ దూరకు అంతగానం భయపడాల్సిన అవసరం లేదు. తొందరనే పెళ్లి చేద్దాం, ఏ రోజు అప్పుడు తెలుస్తుంది. తొందరగా కానీ ఆ బెండకాయలు నేను బట్టలు మడత పెడతా.
సరే అక్క. అయినా ఈ అక్క ఒకసారి కోపంగా మాట్లాడుతుంది, ఒకసారి శాంతంగా మాట్లాడుతుంది. ఎట్లుంటుందో నాకే తెలియదు. ఈ సన్ని భావనేమో ఇంట్లోకి రాగానే గయ్య గయ్యం అంటాడు. వీళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలో నాకేం అర్థమైతలేదు. అయినా వీళ్ళతో నాకేంది, నన్ను కూర వండమన్నది వండుతా.
radhika, radhika,
నేను తెమ్మని తెచ్చినావా?
నువ్వు ఏమన్నా అన్నీ తీసుకొచ్చిన
ఇంకా తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన
డజనా రెండు డజన్లా?
డజనే తీసుకొచ్చిన, ఉడకబెట్టుకొని తినిపో.
సరే.
అవును కానీ అన్నయ్య ఎటు పోయిండే? వదిన కనిపిస్తలేదు.
అక్క రూములున్నది, బావ బయటికి పోయిండు.
అవును కానీ సాయంత్రం బయటికి వెళ్దామా?
బయటికా? వెళ్దాం.
సరే కానీ సినిమాకి వెళ్దామా?
ఒకసారి అక్కకు చెప్పిపోదాం.
మా వదిన చెప్పినా చెప్పకున్నా ఏమనుకునేది కాదు, మన సంతోషాన్ని కోరుకునేది. అర్థమైందా?
సరే కానీ నేను వంట చేస్తా. నేను ఎగ్స్ ఉడకబెట్టుకుంటా. నీకు ఉడకబెట్టమంటే ఉడకబెడతా, వద్దంటే ఉడకబెడతా.
నాకు ఉడకబెట్టుడు వద్దు, వైట్ ఆమ్లెట్ వేసి ఈ తింటా, నాకు అది ఇష్టం.
సరే, నేను ఉడకబెట్టుకుంటా, నీకు ఆమ్లెట్ వేసిస్తాను, అంతే కదా?
ఓకేనా? సరే.
సరే.
సినిమాకు పోతారా? మీరు ఎట్లా పోతారో నేను చూస్తాను.
radhika రెడైన వానే.
ఇగో అయిపోయింది, అవుతున్నా.
అబ్బా, అద్దం ముంగడుంటే మీ ఆడోళ్లకు రెండు గంటలైనా సరిపోదు. తొందరగా కానీ టైం అవుతుంది.
మీలాగా ప్యాంట్ షర్ట్ వేసుడు కాదు కదా.
సరే సరే తొందరగా కానీ.
అయిపోయింది, వస్తాను.
వదినా వదినా,
మళ్ళా ఆగే మాట్లాడు. లక్ష్మణ్ అన్న ఒక ముచ్చట చెప్పిండు, అది మాట్లాడేది ఉన్నది. ఇగో ఈ దొర గురించే. సినిమాకి లేదు ఏం లేదు, ఎప్పుడన్నా పోయారు.
అగో నా గురించి ఏం మాట్లాడతారు? మాట్లాడాల్సింది ఏం లేదు. అయినా ఆ అవకాశమే మీకు ఇయ్య నా గురించి మాట్లాడాల్సింది. మాట్లాడుడట మాట్లాడు.
ఏదేమైనా రేపు మాట్లాడదాం వదిన. సినిమా పోదామని దానికి నేనే చెప్పిన, ఏమన్నా ఉంటే రేపు మాట్లాడదాం వదిన.
పోతామక్క, పోతామక్క. ఈమె ఎప్పుడు మంచిగా ఉంటుందో ఎప్పుడు ఉంటుందో ఏమో.
అవు ఏందే అక్క, గల్ల మీద గంతగానో ఉరుములు మెరుపులు మెరిపిస్తాను.
మెరిపియకుంటే ఇంకేం చేయాలనే? వాళ్ళకి ఎంత చేసినా చెయ్యని పేరే. నా ఎనుకోడు ఉన్నాడు చూసినావా, ఒక్క మాట అన్నాడు, దానికి ఇద్దరికి బలి అయింది ఇడిచిపెట్టానే. నేను వచ్చి వాళ్ళకు సర్వ సాకిరీ చేసిన, కానీ ఆయన అంటే అంటే చూసుకుంటున్నాడు కానీ వదినని ఎందుకంటానా అని ఒక్క మాట అనలేదు. నేను పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు ఇద్దరికి సమానం ప్రేమ వంచిన, ఒక అక్క లెక్క చూసుకున్నా. కానీ బావ వెనుకోడు ఒక మాట అన్నాడు చూసినావా, మస్తు కోపం వచ్చింది. అప్పుడు ఉన్నాడు అక్కడనే, కానీ వదినని ఎందుకంటున్నావు రా అని మాత్రం అనలేదు. ఏదైనా ఇద్దరికి సమానంగా ఉండాలి ఇక నుంచి. దీనికి ఏమైంది గట్ల ఊపుతుంది? ఏమైంది?
అవునా? ఇందా ఇందా కూర్చో. లక్ష్మణ్, లక్ష్మణ్,
వదినా
ఏం చేస్తున్నావు?
ఏం లేదు వదినా,
ఈరా
వస్తున్నా. వదిన ఏమైంది?
ఏమైంది అక్కడ కాదు, ఫస్ట్ చక్కెర పట్టు,
ఎక్కడ నువ్వు వదినా?
ఇట్లా పట్టుకోవే. నువ్వు దా, ఈడ కూర్చో.
ఏమైంది వదినా?
ఇన్ని రోజులకు నాకు ఫుల్ సంతోషంగా ఉన్నది తెలుసా?
ఏంటిది వదినా?
ఏంటిది లేదు, ఫస్ట్ దీన్ని హాస్పిటల్ తీసుకోపో.
ఏమైంది?
ఏం కాలే, వాంతింగ్స్ చేసుకున్నది, తీసుకోపోయి తొందర చూపెట్టుకురాపో. పోవే పో, తొందర రెడీ కాపో, పో, మంచిగా చూపెట్టుకున్నా పో.
సరే వదిన,
అవునే అక్క, ఇవ్వదాకనేమో వాళ్ళ మీద చిరుబుల్లు అన్నావు, ఇప్పుడేందే ఇంతగానో ప్రేమ చూపెడతాను.
అయ్యో అవునే కదా, ఏమోనే అది వాంతింగ్స్ చేసుకున్న వాళ్ళే మస్తు సంబరం అనిపించింది. సరే బట్ ఎట్లయితే ఏంది,
లే, నువ్వేందుకు ఇంత సంతోషపడతాను?
ఏం కాదే,
నిన్ను వాళ్ళు ఎంత బాధ పెట్టినా కానీ నువ్వు మాత్రం వాళ్ళ మీద ఇంత ప్రేమ చూపిస్తాను అని అక్క.
వాళ్ళు ఆయన ఏదో అన్నాడు కానీ అది కడుపుతోటి ఉంది కదా అని మాకు బెదిరిస్తందుకు మామ లేదు, ఆదరించి చెప్పేటందుకు అత్తమ్మ లేదే. కాకపోతే ఏంటంటే వాళ్ళు అన్నారని ఒక చిన్న బాధ. కాకపోతే ఏంది, వాళ్ళ కొడితే మా పిల్లలు అనరా?
అబ్బా అక్క, నీది ఎంత మంచి మనసే అక్క.
లక్ష్మణ్ తొందరగా పో.
సరే వదిన వెళ్తున్నాం,
సరే వాళ్ళు పోయినాక మాట్లాడుకుందాం, కూర్చోవే.
పోయేస్తాం వదిన.
సరే జాగ్రత్త చూపెట్టుకో, మెల్లగా తీసుకోపో.
సరే అక్క.
సరే వదిన.
సరే పోయి రాపో. చూసినావండి ఎంత మంచిగా పోతాను. సెల్లిటియే బాగా ఫోన్ చేసి చెప్తా.
ఏముండే అక్క, నిన్ను చూస్తే దోడ పంట ఒకటి ఉచ్చుకోబుద్ధి అవుతుంది. అసలు నువ్వు నా తోడ పుట్టిందానివేనా అక్క? ఏమో, ఒకసారేమో సీరియస్గా మాట్లాడతావు, ఒకసారేమో ప్రేమగా మాట్లాడతావు. ఏందే నువ్వు?
పిచ్చిదానా, ఒక్క వర్షానికే పంట పండుతుందా? ఇప్పుడే కదా వాంతింగ్స్ చేసుకున్నది. ఉన్నదంతా ముంగటి రోజులే ఉన్నాయి, తొమ్మిది నెలలు గడవాలి. ఆ వరకు చూసుకోనా ఆ మాత్రం. అయ్యో, ఆ సంబరం ఎన్ని రోజులు, ఆ మురిపం ఎన్ని రోజులు చూస్తా.
వదినా
ఏంటిది?
ఏంటిది ఏంటిది ఏంటిది? కొద్దిగా చాయ్ పెట్టుకురా, పొత్తాలకే బాగా వస్తుంది వదినా.
నేను చాయ్ పెట్టా, పెట్టుకొని తాగుపో.
అగో ఇంటికి పెద్ద వదిన అంటే తల్లితో సమానం కదా, చాయ్ పెట్టుకొస్తే ఏమవుతుంది?
నువ్వెప్పుడన్నా నన్ను వదిలలేక చూసినావా? అయినా నీకు సాకిరి చేయాల్సిన అవసరం నాకు లేదు. నీకన్నా చిన్నోడు పెళ్లి చేసుకున్నాడు, ఆయన సాకిరంతా ఆమె ఏత్తాంది. అయినా నువ్వు తల దించుకునే విషయం ఇంకొకటి చెప్పనా, నువ్వు పెద్దనాన్న కాబోతున్నావు. నీ మరదలు నీళ్లు పోసుకున్నది.
లక్ష్మి, ఏంటిది అక్కడ వరకు వినిపిస్తున్నాయి మాటలు?
ఏ ఏం లేదు, నీ మరదలు నీళ్లు పోసుకున్నది. మీ తమ్మునికి చెప్తాన్నా పెద్ద డాడీ అవుతున్నావు అని అని అందరినే మీరు వచ్చిండ్రు.
అవునా, కడుపుతో ఉందా? అరే లక్ష్మణ్,
వాళ్ళు ఇంట్లో లేరు, హాస్పిటల్కి పోయిండ్రు. అదే విషయం మీ పెద్ద తమ్మునికి చెప్తాన్నా, అంతటినే మీరు వచ్చిండ్రు.
నేను మీ కంటికి ఎట్లా కనిపిస్తానా? అంత చులకన లెక్క కనిపిస్తానా నేను? నాకు ఇంట్లో విలువ లేదా లేదా? నేను ఇంకా పెళ్లి చేసుకుని అత్త, నేను ఇంకా పెళ్లి చేసుకొని చూపిస్తా మీ అందరికి.
అవునా, నీ రౌడీ ముఖానికి ఎవడి పిల్లనిస్తాడో చూడు. నీకు దమ్ముంటే పెళ్లి చేసుకొని తీసుకురా పో.
వదినా నువ్వు అనలేక మీ చెల్లెతో అనిపిస్తానువా? పెళ్లి చేసుకొని చూపిస్తా మీ ఇద్దరికి నేను అంటే ఏంటిది అన్నది. అన్నా నువ్వు కిలో
అదనుడు కాదు, నేనంటన్నా పెళ్లి చేసుకొని వచ్చి నిలబడి మాట్లాడు. ఓ
పో అన్నావు కదా, ఇద్దరం కలిసి అత్తాం చూడు ఇంటికి. అత్త నా పెళ్ళంతోనే అత్త, లేకపోతే ఎవరిదాకా ఇంటికి రాను నేను.
ఫస్ట్ వదినతో చెప్దాం, హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకేనా
చూసినావా ఎంత ప్రౌడ్గా
వదినా? మీకు గుడ్ న్యూస్ వదినా. నువ్వు చెప్పే,
నువ్వే చూపి,
నువ్వు చెప్పు ఫస్ట్.
అయ్యో, మీరు హాస్పిటల్ పోకముందే నాకు తెలుసు.
పేపర్స్ చూపి.
అయినా డాక్టర్ ఏమన్నది?
మీరు అనుకున్నదే వదినా.
మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
స్కానింగ్ కూడా తీసింది.
మళ్ళీ పదిహేను రోజులు రమ్మన్నారు వదిన.
పదిహేను రోజుల కన్నా పదిహేను రోజులు వాళ్ళు గట్లనే చెప్తారు. పది రోజులకే పోయి చూపెట్టుకుందా.
సరే వదిన.
పో, నువ్వు రెస్ట్ తీసుకోపో.
అన్న మీరు పెద్దనాన్న అయితే అన్నాను.
పో, ఇగో తీసుకోవే, పడుకోపో, నేను ఏమైనా చేసి పంపిస్తా.
కంగ్రాచులేషన్స్.
సరే అక్క.
పో, దాన్ని జాగ్రత్త చూసుకోపో.
సరే వదిన.
లక్ష్మి, ఇంతకుముందు పెద్దల మీద ఎందుకో అంత కోప్పడ్డావు?
ఏ వాళ్ళ మీద నేనెందుకు కోపడతా? చిన్న పెళ్లి చేసుకున్నాడు, ఆయనతోని కోపంగా మాట్లాడితే ఆ రోషంతోనైనా పెళ్లి చేసుకొని వస్తాడని చెప్పి అట్లే మాట్లాడిన. గాళ్ళ మీద నాకెందుకు ఉంటుంది కోపం?
అబ్బా, నీకు మొక్కాలే తల్లి, నువ్వు ఎప్పుడు ఎట్లుంటావో నా దేవునికి కాదు కదా, నాకు కూడా అర్థమవుతలేదే. సరే గాని నాకు పిల్లలు వచ్చే టైం అవుతుంది, నేను పోతానే తల్లి.
జాగ్రత్త, రేపు పన్నీర్ రా.
అబ్బో అత్త.
అది అట్నే అంటది కానీ పో, నేను చాయ్ తీసుకొస్తా.
ఆ.